హాయ్ అండి, welcome to Tamil Durga shorts. Afternoon ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళాం కదండి, వచ్చేసరికి లేట్ అవుతుందని తెలిసే ఇంకా ముందుగానే కొంచెం అన్నము అలానే పప్పు ములగాకైతే వండామన్నమాట మార్నింగ్ ఇంట్లో. అదైతే కొంచెం బాక్స్లో పెట్టుకుని అయితే తీసుకువెళ్ళిపోయాము. ఇంకా చిన్ను వెళ్ళే ముందు ఏంటంటే నేను ఒక మంచి పని చేశానేమో అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఏంటి అంటే ఇక్కడ చాలా జ్వరంతో ఉన్నాడు కదా, వెళ్ళే ముందే కొంచెం జ్వరం టానిక్ వేస్తే కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా వాడికి అని చెప్పి కొంచెం జ్వరం టానిక్ అయితే వేసానండి. కొంచెం బాగానే ఆడుకున్నాడు. ఇంకా అక్కడ హాస్పిటల్లో చూపించేసేసరికి ట్వెల్వ్ ఫార్టీ అయింది టైము. ఇంకా హాస్పిటల్ నుంచి బండి దగ్గరికి వచ్చేసరికి వన్ ట్వంటీ అలా అవుతుందన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసరికి తినిపిస్తే ఇంకా దారిలో పడుకుని పోతాడేమో అని భయం వేసి, ఎందుకంటే వాడు నైట్ ఏం తినలేదు, మార్నింగ్ కూడా ఏం తినలేదు. మార్నింగ్ మకానా పౌడర్తో చేశాను కదా, అది కూడా వేస్ట్ అయిపోయిందనమాట. ఇంకా అది వేడి చేసుకుని తింటే నేనే తినాలన్నమాట అండి. ఇంకా పార్క్ పక్కనే పార్క్ ఉంటే అక్కడ తీసుకువెళ్ళి చిన్నుకైతే అన్నం తినిపిస్తున్నాను. కొంచెం యాక్టివ్గా ఆడాడనమాట. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే టానిక్లు వేయాలి. ఇంక ఇక్కడైతే అన్నం పెట్టేస్తున్నానండి చిన్నుకి కాసేపు ఆడిస్తూ. పార్కులో మనసు బాగోక చాలామంది, కొన్ని సమస్యలతో ఉన్న వాళ్ళు చాలామంది, అలానే కాలేజ్ వాళ్ళు, స్కూల్ వాళ్ళు వస్తే అనేక రకాల మంది కూడా మనం పార్కులో చూస్తూనే ఉంటాం కదా. ఇంకా మనకు కావాల్సింది మాత్రమే మనం అక్కడ ఎదుర్కోవాలి. ఇంకా నా డ్యూటీ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడైతే మా హస్బెండ్ డ్యూటీ అండి. కాసేపు అయితే బాబునితో ఆడి ఆడించారనమాట. ఇంకా అక్కడ రెడ్ పురుగులు చాలా ఉన్నాయన్నమాట, చెట్టు పై నుంచే పడిపోతున్నాయి కిందకి అవి. వాటితో కాసేపు ఆడాడు. ఇంకా వచ్చే దారిలో బేకరీకి అయితే వెళ్ళి చిన్నుకి అయితే బన్ ఇష్టంగా తింటున్నాడు అనమాట. బన్స్, క్రీమ్ బన్ను, అలానే జంతికలు ఇవన్నీ అయితే తీసుకున్నారు. ఒక డ్రింక్ బాటిల్ కూడా తీసుకున్నారు. ఇంకా దారిలోనే కూరగాయలు, చిన్నుకి పాలకూర, టమాటాలు తీసుకుని అయితే వచ్చేసాం.